రచ్చబండ దగ్గరకు అందరూ వస్తారు. ఇంతలో అక్కడికి కేశవ అయితే బాబుని తీసుకొని వస్తాడు. ఇక బుజ్జిని తీసుకొని వచ్చాక అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కేశవ, నిన్ను ఈ ఊరు నుండి బహిష్కరణ చేశాము, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, ఆ బుజ్జిని మాత్రం ఇక్కడ ఉండనివ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే జమీందారు గారు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడే ఉన్న మైత్రి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి చూసారా, పిట్ట కొంచెం కోతగనం అన్నట్టుగా వీడు చూసారా నా మీద ఎలా అరుస్తున్నాడో, జమీందారిని అన్న భయం కూడా లేకుండా వీడు నా మీద అలా అరుస్తున్నాడు, వీళ్ళమ్మ మప్పింది వీడికి ఇవన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బుజ్జి అయితే ఇలా అంటూ ఉంటాడు, జమీందారు గారు మా నాన్న తప్పు చేయలేదు, మా నాన్న ఎప్పటికీ కూడా తప్పు చేయడు, మా నాన్న తప్పు చేసే మనిషి కాదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న జమీందారు అయితే చూసారా చూసారా వీడు నా మీద ఎలా అరుస్తున్నాడో అని చెప్పి అందరితో అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న ఒక పెద్ద బండరాయి తీసుకొని వచ్చి బుజ్జి అయితే జమీందారుని కొట్టబోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బుజ్జి అయితే ఇంకా మా నాన్న గురించి ఇంకేమైనా ఎక్కువగా మాట్లాడితే దీంతో కొట్టి మిమ్మల్ని చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. అది చూసి కేశవ మౌనంగా ఉంటాడు. Please subscribe.